Hi friends, అందరికీ నమస్తే. మీకైతే ఈ వీడియోలో సిద్దిపేటలోని కొత్త market అయితే చూపిస్తాను. ముఖ్యంగా అయితే fish market. ఇక్కడ ఇదైతే వెజిటేరియన్ టోటల్గా, నాన్ వెజ్ సెక్షన్ అనేది ఇక్కడ సపరేట్గా ఉంది. అలాగే ఇక్కడ ఇగో ఇది వచ్చేసి fish market అన్నట్టు. మీకు లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తా. అంతకంటే ముందు welcome to our channel DR fish vlogs and this is Devaraj.
ring ఉండదు.
ఇదైతే లోపలికి వెళ్ళి చూద్దాం అక్కడ ఏమేమి Fish ఉన్నాయి, అవి ఏ ప్రైజెస్లో ఉన్నాయి, ఎలా అమ్ముతున్నారు అనేది. మనం అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా మంది అయితే ఏం లేరు, అమ్మే వాళ్ళైనా కొనే వాళ్ళైనా. ఎందుకంటే అది మధ్యాహ్నం అయింది మనం వెళ్ళేసరికి, అందుకని ఎక్కువ లేరు. ఇక్కడ ఎవరి వాళ్ళకి సపరేట్ నెంబర్స్ అనేది వేసి కౌంటర్స్ అయితే ఉన్నాయి, ఎవరి నెంబర్ కాడ వాళ్ళు అమ్ముకోవాలి. అలాగే క్లీనింగ్ కూడా ఎవరిది వాళ్ళకి సపరేటే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువనైతే మనం వెళ్ళేసరికి అయితే బొమ్మలును రవ్వులు అవుతున్నాయి. ఇవి బొమ్మలు అయితే టోటల్ లైవ్లో ఉన్నాయి. అలాగే రవ్వులు కూడా ఉన్నాయి, కానీ అవి ఇట్లా సైడ్ కని పెట్టేసి ఉన్నాయి. ఇగో ఇవైతే రవ్వులు. ఇక్కడ అన్నిటి సైడ్ మొత్తం రవ్వులు అయితే ఒకటి మధ్యలో అది పెద్దది బంగారు తీగ, ఆ పక్క పొంటి బుర్కలు. ఇక్కడ ఎండ్రకాయలు కూడా అమ్ముతారట, కానీ మేము వెళ్ళిన రోజు అయితే అక్కడ ఎండ్రకాయలు అయితే లేవు. కానీ ఇంకా వేరే అంటే ఇవి మార్పులు అయితే ఉన్నాయి. ఇవి సీడ్ మార్పులు అయితే కాదు, మన లోకల్ సీడీ అయితే బ్యాన్ చేసారు, అమ్మలేము. అలాగే ఇది క్లీనింగ్ సెక్షన్, ఇది ఎవరిదాలు క్లీనింగ్ అనేది చేస్తారు. అలాగే ఇక్కడ ఇవన్నీ కాకుండా ఇక్కడ ఎండిపోయిన చేపలు కూడా అయితే అమ్ముతుర్రు. ఇవి ఒకటే షాప్ కాడ, అంటే ఒక కౌంటర్ కాడ ఇవే అవి ఎండిపోయిన చేపలు. ఇక్కడ బొమ్మలు 450 రూపీస్ మరియు రవ్వులు అయితే 120 రూపీస్ అయితే అమ్ముతుర్రు.
ఎవడీడు, ఏంటిది ఇలా చెప్తున్నాడు ఏంటి, అలా ఏమైనా అనిపించిందా?
మీరు ఈ విధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and keep supporting. మీలో ఎవరైనా సిద్దిపేట మార్కెట్కి వెళ్ళినట్టయితే కింద కామెంట్ చేయండి.